నానా, అసలు ధర్మ సంకటం అంటే మీనింగ్ ఏంది?
ఈ మధ్య ఆ పదాన్ని మైథిలి విపరీతంగా వాడుతుంది.
అవును.
సో ధర్మ సంకటం అంటే ఏమి లేదు. ఒక ఉదాహరణ, ఒక వ్యక్తి ఉన్నాడు, భార్య ఉంది, తల్లి ఉంది. భార్య కడుపు నొప్పి వచ్చింది, తల్లి కడుపు నొప్పి వచ్చింది. ఎవరిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి? ఫస్ట్ ప్రియారిటీకి ఎవరికి ఇవ్వాలని ధర్మ సంకటం అన్నట్టు. అమ్మ పోదాం దావే అంటే నువ్వు అమ్మని తీసుకుపో, నేను రాను పో అన్నది. అదే భార్య అంటే అంతేరా, ఎప్పటి నుంచి నేను కన్నా నేను పెంచింది, ఇది ధర్మ సంకటం అంటే. ఇద్దరిని ఒకేసారి అన్నారనుకో, అంటే మేమిద్దరం ఒకటేనా అంటే నీకు తెలియదా ఎవరేందో అట్లా. ఇద్దరిని ఇగ్నోర్ చేశారనుకో, అంతే అత్తయ్య మనం అంతే అని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఈ టైం ఈ విపత్కర పరిస్థితి ధర్మ సంకటం అన్నట్టు. అంటే రెండు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉన్న విషయాల్ని నువ్వు ఒకేసారి అడ్రస్ చేసినప్పుడు అక్కడ వస్తుంది ధర్మ సంకటం. What to do example, ఇది చాలా సందర్భాలు వస్తుంది. నీకు ఇద్దరు అమ్మాయిలు ఒకటేసారి ప్రపోజ్ చేశారు ఒకతనికి, రెండు బాగున్నాయి సంబంధాలు, కానీ ఒకరినే చేసుకోవాలి. అలాంటి టైంలో నీ మైండ్ పడే ఒక చిన్న పాజిటివ్ యాతన ఉంటుంది, వేదన ఉంటుంది కదా, అది ధర్మ సంకటం లాంటిది రావచ్చు రకరకాలుగా. చిన్నపిల్లలు కూడా వస్తాయి, చాక్లెట్ బిస్కెట్, చాక్లెటా బిస్కెటా, అది కూడా ధర్మ సంకటం.
ఓకే.
నిజానికి మనం ధర్మం అనే పదాన్ని అర్థం చేసుకోవాలంటే దానికి అండర్ కరెంట్ ఖచ్చితంగా కర్మ ఉంటుంది అన్నట్టు. కర్మ లేకుండా ధర్మం ఉండదు. అంటే this is the most important thing to observe. ఇప్పుడు నా ధర్మం ఏంది అంటే నా పని ఏందని,
ఆ!
నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తున్నా అంటే నా పనిని నిర్వర్తిస్తున్నా అని. సో మనకి రకరకాల ధర్మాలు ఉన్నాయి. ప్రకృతి ధర్మాలు ఉన్నాయి, ప్రాపంచిక ధర్మాలు ఉన్నాయి, సాంప్రదాయ ధర్మాలు ఉన్నాయి, తార్కిక ధర్మాలు ఉన్నాయి, ఇంకా ఎన్నైనా ఉండొచ్చు. కానీ అల్టిమేట్గా మనిషి లోపట ఒరిజినేట్ అవ్వాలి తన ధర్మం. సాంఘిక ధర్మం అంటే ఏంది? హిందూ ధర్మం అన్నారు. అంటే యాజ్ ఏ హిందువుగా నీ కర్తవ్యం ఏందో అది చెయ్యి. మన ఒక భారతీయుడుగా కొన్ని దేశకాల ధర్మాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు జాతీయ పతాకాన్ని గౌరవించడం, మనకి ఈవెన్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కూడా ఫండమెంటల్ డ్యూటీస్ అంటారు వాటిని, రైట్స్ కాదు, you have to do it. అట్లా ఖచ్చితంగా చేసే ఉన్నాయి. అట్లనే మనిషికి స్వతహాగా ప్రతి మనిషికి కొన్ని ధర్మాలు ఏర్పడతాయి అన్నట్టు.
అట్లా మనిషి వేరే వాళ్ళ సహాయం లేకుండా నువ్వు ఒక సందర్భంలో ఉన్నప్పుడు ఏదైనా రెండు సిచ్యువేషన్స్లో ఏదైనా ఒకటి ఎంచుకోవాలన్నప్పుడు, లేదా ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అన్నప్పుడు, ఎగ్జాంపుల్ నువ్వు నీళ్ళలో కొట్టుకుపోతున్నావు, నీ ఎదురుగా బోట్ ఉంది, లైఫ్ బోటు, ఇక్కడ ఒక చెట్టు కొమ్మ ఉంది. ధర్మ సంకటం వచ్చింది అంటే లైఫ్ బోట్ పట్టుకొని బతకాలా, చెట్టు కొమ్మను పట్టుకొని బతకాలా? కానీ ధర్మ సంకటంలో ఎక్కువసేపు ఉంటే నువ్వు మిస్ అయిపోతావు లైఫ్. అక్కడ ఖచ్చితంగా స్టాండ్ తీసుకొని దాని పర్యవసానాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండి ముందుకు పోవాలి. సో మీకు ఎప్పుడైనా వచ్చినాయి ధర్మ సంకటాలు? నాకు వచ్చినాయి. దమా ఖరాబ్ అయితే ధర్మ సంకటం వస్తుంది తెలుసా? అంటే నువ్వు అంటే అనుకోని విపత్తు నీ మీద పడ్డట్టే. ఇప్పుడు అడవిలో ఉన్న ఒక మనిషికి ఏ ధర్మ సంకటం రాదు. ఒక్కడే ఉన్నావు అనుకో ఏ ధర్మ సంకటాలు లేవు. నీతో పాటు ఇంకొక్కడే ఉంటే ఏ ధర్మ సంకటం లేదు. ధర్మ సంకటం రావాలంటే నీతో పాటు ఇద్దరు, ముగ్గురు, మూడు, నాలుగు విషయాలు ఎక్స్ట్రా విషయాలు ఉన్నప్పుడు ధర్మ సంకటాలు వస్తాయి.
ఇప్పుడు ఇందాకలా చిన్నపిల్లగాడు సెలెక్ట్ చేసుకునే విషయంలో కూడా అన్నారు కదా!
అవును, రెండు ఆప్షన్స్.
అంటే అది ఒకడున్నప్పుడు కూడా వస్తది కదా!
ఇప్పుడు చాక్లెట్ ఒకటే ఉంది అనుకో మొత్తం మార్కెట్లో, ధర్మ సంకటం ఏమి ఉండదు. ఉన్నది జస్ట్ బిస్కెట్ ఒక్కటేనా. అంతెందుకు మార్కెట్లో ఓన్లీ యాపిల్ ఫోనే ఉంది. ఫోన్ కొని అంటే అర్థమైంది,
యాపిల్ ఫోన్.
యాపిల్ ఫోన్ కొనియమని.
Apple phone.
తద్వారా యాపిల్ అని వాడను కూడా వాడు. శాంసంగ్ ఉంది కాబట్టి యాపిల్ వచ్చింది, యాపిల్ వచ్చింది కాబట్టి రేపు ఆరెంజ్ వస్తుంది.
అవును, ఆరెంజ్ రాలేదు కదా!
రాలే. చాలామందికి ఇప్పుడు యాపిల్ కంపెనీ ఉంది కదా, దాని లోగో ఇట్లా యాపిల్ పండు కొరికినట్టు ఉంటుంది. దాని కథ తెలుసా?
అవును. తెలియదు.
తెలియదు.
దాంతోపాటు అది కూడా చెప్పేసి.
ఒక ఫేమస్ మ్యాథమెటిషియన్ ఉన్నాడు. ఆ మ్యాథమెటిషియన్ పేరు ఇప్పుడు చూద్దాం. అతను రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఒక మిషన్ కనుక్కున్నాడు ఆయన. కాకపోతే అతను హోమోసెక్సువల్, అంటే స్వలింగ సంపర్కం, సెక్స్ పరంగా చెప్తే మొగ మొగ శృంగారం చేసుకోవడం లాంటిది.
హ్మ్.
సో ఇప్పుడేమో మనకి లీగల్ రైట్స్ వచ్చేసినాయి. లెస్బియన్స్ కూడా కలిసి ఉండొచ్చు, ఆడ ఆడ పెళ్లి చేసుకోవచ్చు, మొగ మగ పెళ్లి చేసుకోవచ్చు, ఆడ ఆడ ఏడన్నా పెళ్లి చేసుకోవచ్చు, ఇదన్నా. సో కానీ అప్పుడున్న ఎరాలో ఇప్పుడు మనం LGBT right అంటున్నాం కదా, ఇప్పుడు ఇంకా కొన్ని పదాలు యాడ్ అయినాయి. LGBT అంటే తెలుసా మీకు?
ఎలిజబెత్.
ఎలిజబెత్ కాదు,
ఎలిజబెత్ విన్నా కానీ ఎలిజబెత్ వినలేదు.
ఎల్‌జీబీ.
LGBT అంటే ఎల్ అంటే లెస్బియన్, జి అంటే గే, బి అంటే బైసెక్సువల్, టీ అంటే ట్రాన్స్జెండర్.
ఎల్జిబిటి వినలేదు. ఓ.
ఇట్లా కొన్ని ఇంకా వచ్చినాయి.
షీమేల్ ఉంటది ఇప్పుడు.
అరే వచ్చినాయి, అన్నీ ఉన్నాయి.
ఎల్జీ.
సో అప్పుడున్న ఎరాలో అంటే 1930-40 మధ్య కాలంలో వాళ్ళ దేశంలో ఎవరైతే హోమోసెక్సువల్ పీపుల్ ఉంటారో వాళ్ళకి మరణశిక్ష అన్నమాట. సో మరణశిక్ష ఎట్లా అంటే ఒక యాపిల్ పండుకి విషమిస్తారు.
హుహు.
ఆ విషపు యాపిల్ పండుని కొరికి చచ్చిపోవాలి. అట్లా ఆ వ్యక్తి ఆ విషపు యాపిల్ పండుని కొరికి చచ్చిపోయింది. So that is a symbolic expression. So ఒక ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్న ఒకనొక హ్యూమన్ బీయింగ్ చంపేసిన ఒక యాపిల్ అన్నట్టు అది. ఆ చిన్న ఇట్లా కొరకగానే చచ్చిపోయి సైనైడ్ ఇస్తారు దానికి. ఇట్లా నువ్వు పడిపోతావు అంతే, నీకు టైం ఉండదు, టైం ఉండదు.
On the spot.
అంతెందుకు సైనైడ్ అంటారు తెలుసు కదా, వీడు తెలుసు కదా, వీడికి ఇంకా బాగా తెలుసు. సైనైడ్ వీళ్ళ దగ్గర ఉంటుంది, ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యరు, తెలుసు కదా.
హ్మ్.
ఆ సైనైడ్ నువ్వు నాలుక మీద పెట్టుకుంటే చచ్చిపోతావు.
స్పాటా?
స్పాట్. ఇప్పటి వరకు అట్లీస్ట్ 100 అకౌంట్స్ ఉన్నాయి. సైనైడ్ టేస్ట్ ఎలా ఉంది అని పేపర్ ఇట్లా పెట్టుకొని ఇట్లా చచ్చిపోయారు. ఆ పెన్ను కదలే,
దాని టేస్ట్ రాయడానికి ఇప్పటివరకు కనుక్కోలేదు అని అంటారు.
కనుక్కోలే దాని టేస్ట్. Because taste నువ్వు చెప్పాలంటే సమయం ఉండాలి కదా, బ్రతికుండగా సమయం ఉండాలి.
బతుకు.
అప్పుడు కనుక్కోలేదు, ఇప్పటివరకు అయితే తెలియదు.
రెండోది సమయం ఉండాలి, ఇంకోటి ఖచ్చితంగా ఉండాలి. చెప్పు ఏంది?
ప్రాణం ఉండాలి.
కాదు, నాలుక ఉండాలి.
ఓహ్! అంటే అది నాలుక కట్ అయిపోయిద్దా?
నీ తలకే నీకు ఏది జోకు తెలియదు.
మరి? అహా! నేనేమనుకున్నా అంటే అది పెట్టుకుంటే నాలుకకేమో అయిద్దేమో అని.
కాదు నాన్న, జోకేస్తున్నా అంటే. సో ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాం. ధర్మ సంకటం. నువ్వు చెప్పు, ధర్మ సంకటం అంటే చెప్తా.
ఓకే.
టిప్పు సుల్తాన్ టైంలో
హ్మ్.
ఒకడిని పట్టుకున్నారంట, జహంగీర్ అనే వ్యక్తి.
హ్మ్.
వాడు దొంగతనం చేసిర్రు, రాజుకు చాలా కోపం వచ్చింది. ఇంకా దొంగతనం చేసింది రాజుకు సంబంధించింది కాబట్టి.
హ్మ్.
హ్మ్.
సో ఇప్పుడు వీడికి శిక్ష.
టిప్పు సుల్తాన్?
నేను నీకు మళ్ళీ చెప్పాను, మీ అందరికి అర్థమైంది కదా.
ఆ! అర్థమైంది.
సో ఇప్పుడు వాడికి శిక్ష చేశారంట.
ఆ!
సార్ చనిపోయే ముందు ఎవరికైనా ఆప్షన్ ఇస్తారు, నాకు ఆప్షన్ అంటే వెరీ సింపుల్, నేను రాజుని, నేను తప్పకుండా ఆప్షన్ ఇస్తాను, నేను అంత కర్కశుని కాదు అని చెప్పి. ఫిరంగి ఉంటుంది కదా, ఫిరంగి తెలుసా?
అవును. తెలుసు. పెద్దగుంటది.
ఇట్లుంటుంది, దాంట్లో మందుగుండి గుక్కుతారు, దాన్ని ఒకసారి వెనక పేలిస్తే గోడ దగ్గర కూలిపోతుంది.
అవును.
రే.
ఆ ఫిరంగికి నీ తలకాయ పెట్టాలనా, నీ ఛాతి పెట్టాలనా, నీ ముడ్డు పెట్టాలనా చెప్పన్నారంట.
ఓహ్!
ఇది ధర్మ సంకటం అంటే.
అయ్యో!
వాడు చెప్తుంటే చచ్చిపోయాడు రా.
అయ్యో!
అంటే ఎలాగో చస్తావు, కానీ రాజు ఎంత గొప్ప హృదయుడు చూడు, సచ్ ఎ గ్రేస్ఫుల్ కింగ్.
ఒకరోజు రాజుగుండే ఛాన్స్ తీసుకోవాలి. ఒకరోజు రాజుగుండే ఛాన్స్ తీసుకోవాలి.
వావ్!
అట్లాంటివి ఇయ్యరు నీకు. ఆల్రెడీ ఇప్పుడు మనకి ప్రతి దాంట్లో ఆప్షన్స్ ఇస్తారు.
అంటే కోరింది కోరింది ఇవ్వడమా?
ఆప్షన్స్
అతనికి నచ్చింది ఇవ్వడమా?
చివరి కోరిక అంటే ఆ చివరి కోరికకి కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనకు కూడా చివరి కోరిక అంటే నేను జైలు చుట్టూ ఊరికి 2 సార్లు రౌండ్ వేస్తా అంటే పంపించరు.
బౌండరీస్.
అవునా?
అంటే నువ్వు చివరి కోరిక అంటేనే కాదు, దాంట్లో 3-4 ఉంటే మంచి ఫుడ్ కోరుకో, ఆ ఫుడ్లో ఏం ఆప్షన్స్, తర్వాత నీకు నచ్చిన వ్యక్తిని చూస్తావా,
ఓహ్! ఓకే.
లేదా ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడతావా, ఇట్లాంటివి. అంతేగాని ఒకసారి మీ తుపాకీతో ఊరికి ఇట్లా just I just want to అని చెప్తే అట్లా కుదరదు. చార్లీ చాప్లిన్ సినిమాలో ధర్మ సంకటం చూడరా,
హ్మ్.
అది ఎక్సలెంట్. అసలు నా జీవితంలో అట్లాంటి సన్నివేశం చూడలే. అది ఎలాగో కామెడీ సినిమాలే కాబట్టి ఆ కామెడీ సినిమాలో కామెడీ సన్నివేశం, చార్లీ చాప్లిన్కి ఉరి శిక్ష పడుతుంది. ఉరి శిక్ష పడితే అతనికి మెడకు తాడేస్తారు.
హ్మ్.
అప్పుడు జడ్జి వచ్చి అడుగుతాడు, నీ చివరి కోరిక ఏంది అంటే తాడు కొంచెం లూజ్ చేయమంటాడు. అప్పుడు వాళ్ళు చర్చోపచర్చలు చేస్తారు, తాడెందుకు లూజ్ చేయమన్నాడు, పారిపోతాడేమో. ఫైనల్ జడ్జి అంటాడు, అంటే జస్ట్ ఎంత లూజ్ చేయాలంటే ఇట్లా చూపిస్తాడు ఒక రెండు మూరలంతా. వాళ్ళు మళ్ళీ చర్చోపచర్చ చేస్తారు, ఇట్లా చూస్తూ ఉంటాడు, జల్దీ చేయండి సార్, జల్దీ చేయండి సార్. 2 ఫీట్లు తాడు లూజ్ చేస్తే ఆ గుంజకాడికి ఈపుకోకుంటాడు.
<laughs> ఓకే.
సో చావు తర్వాత ముందు దురద పెడుతుంది.
ఓహ్!
ఇది ధర్మ సంకటం. అంటే చావడం తర్వాత అదే ఇది అంటే ఏది ఎంచుకోవాలన్నదే సంకటం రా. ఇప్పుడు సంకటం వచ్చిందంటే సమస్య వచ్చింది. ధర్మ సంకటం అంటే రెండు కౌంటర్ పార్ట్స్ బాగానే ఉన్నాయి. ఇది నా అబ్జర్వేషన్, ఇది ఇంటర్నెట్లో చూసి ఎవరో చెప్పింది విని కాదు. నాకు అట్లాంటి సందర్భం వచ్చింది.
హ్మ్.
అవునవును.
ఒకసారి ఏమైందంటే ఒక కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది నాకు,
నేనే చేస్తాను. ఆహా, అంకుల్ నెంబర్కి.
స్టాండప్ పర్ఫామ్ చేయాలి, నేను మీ పర్ఫార్మెన్స్ చూశాను, very well done.
ఆ నెంబర్కి చేసి నాకు అడ్రస్ ఈ నెంబర్కి
So company పేరు బ్లూ స్టార్, మన బ్లూ స్టార్ ఏసీలు గీసీలు ఉంటాయి
700 plus courier charges. ఎక్కడ
హ్మ్.
కదా.
హ్మ్.
సో అప్పుడంతా నేను గోడకి 2014-15 ప్రాంతాల్లో చాలా చార్ట్స్ గిట్స్ మెయింటైన్ చేస్తుంటే అంటే రాసి పెట్టుకున్నా.
780 చేసి అడ్రస్ స్క్రీన్ షాట్ ఈ నెంబర్కి పెట్టండి చెప్పు.
సరే సార్ నేను కన్ఫర్మ్ చేస్తా అన్న తర్వాత ఇంకెవరు ఫోన్ చేశారు. ఎగ్జాక్ట్లీ అదే రోజు అదే టయానికి మాకు పర్ఫార్మెన్స్ కావాలి ముంబైలో.
వచ్చారా ఊరి నుంచి?
నేను చెప్పిన సార్ కుదరదు, ఆలోచించండి, ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాం మీ ఈవెంట్ కోసం అంటే.
అదే అదే విన్నాను.
ధర్మ సంకటం వచ్చింది కదా, ఇదా అదా, సార్ ఒక్క 1 అవర్లో నేను మీకు కన్ఫర్మ్ చేస్తా అని మళ్ళీ ఇతనికి ఫోన్ చేసింది. సార్ ఈవెంట్ ఇంకొకరు అడుగుతున్నారు, ఏ వద్దు వద్దు మనది కన్ఫర్మ్ అయింది, ఏ నువ్వు don't please అని చెప్పిన తర్వాత నేను బ్లాక్ చేసాను.
బ్లాక్ చేసావా?
అంటే డేట్ బ్లాక్ అంటే సరే నేను వస్తాను మీకే అని చెప్పడం, బ్లాక్ చేయడం నల్ల చేయడం కాదు.
అచ్చా! ఓహ్!
ఆ తర్వాత ఇది అయిపోయిందా, ఇంకొకటి ఫోన్ చేసిండు
హ్మ్.
హ్మ్.
మళ్ళీ అదే రోజు అదే వాడు అన్నాడు, సార్ నేను ఆల్రెడీ ఒక దానికి బుక్ చేసిన అంటే ఒకసారి వాళ్ళ కాంటాక్ట్ మాకు ఇస్తారా, ఇది మాకు prestigious event, we pay double money.
Wow! <chuckles>
అంటే ఇప్పుడు హఠాత్తుగా మన లోపల ఏమంటారు ఈ లాల్చీనెస్ వస్తుంది కదా, అబ్బా అసలు అది ఒప్పుకోకుండా బాబు నాకు వచ్చింది.
<chuckles>
హ్మ్.
ధర్మ సంకటం స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఏదైనా డ్రామాలు ఆడైనా సరే ఫస్ట్ ఈవెంట్ వదులుకుందామని ఆలోచన మొదలుపెట్టాను నేను.
హ్మ్.
తర్వాత సార్ ఇప్పుడు ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే పెట్టుకోలేం, అది 100% ఫిక్స్ అయిపోయింది, మా టీంలో మొత్తం చెప్పేసినాం, everything is done, don't change your mind, you want more money will give అని అంటున్నాడు వాడు. ఓయమ్మ ఇది బాగాలేదు ఇది. నేను వీళ్ళకి చెప్పిన సారీ సార్. అట్లా ఆశ్చర్యకరంగా 6 కంపెనీలు ఫోన్ చేసారు నాకు అదే రోజు అదే రోజు సాయంత్రం రకరకాల ప్లేసెస్లో, ఇంక్లూడింగ్ హైదరాబాద్.
ఓహ్!
నేను అందరికి నో చెప్పేసిన.
నో చెప్పిన తర్వాత ఆ ఫస్ట్లో నేను రెండో వాడు ఫోన్ చేసేటప్పుడు ధర్మ సంకటం వచ్చింది. తర్వాత నా నిజాయితీని నిరూపించుకోవాలి. సార్ ఎంత డబ్బు ఇచ్చినా నేను చేయను, నేను ఫస్ట్ కంపెనీ ఒప్పుకుని, ఇది పద్ధతి, ఇది my moral ethics, work ethics అని చెప్పిన.
హ్మ్.
కరెక్ట్గా ఈవెంట్ 3 రోజుల ముందు సార్ ఈవెంట్ క్యాన్సిల్ అని చెప్పినాడు.
ఓహ్! ఓకే.
ఇవన్నీ క్యాన్సిల్ చేసినావు కదా నువ్వు.
ఇవన్నీ నేనే క్యాన్సిల్ చేసిన.
ఆ!
ఆ మొదట ఒప్పుకునే ఈవెంట్ వాడు క్యాన్సిల్ చేసిండు. అట్లా ఏ ఈవెంట్ లేకుండా పోయింది.
అవును కదా!
అటు ధర్మ సంకటంతో మొదలై నా మీద నాకు అసహ్యం వచ్చింది అప్పుడు.
అయితే అలా క్యాన్సిల్ చేసిన వాళ్ళకి మనం ఆ!
నేను కొన్ని రూల్స్ పెట్టుకున్నా కదా, మామూలు కాంపన్సేషన్ అంటారు, లేకపోతే డ్యామేజ్ కంట్రోల్ అంటారు. అంటే ఏంది, నువ్వు మిమ్మల్ని పిలిచాము బట్ మిమ్మల్ని రాలేకపోయినందుకు మేమే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసినాం కాబట్టి 20% అమౌంట్ మేము ఇస్తామనేది ఉంటుంది రూల్. నేను ఫస్ట్ నుంచి అట్లా తీసుకోవడం మానేసిన. నేను ట్రావెల్కి కానీ, భోజనానికి కానీ, లేకపోతే ఏదైనా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయితే దానికి కొంత మనీ లాక్కోవడం కానీ, లేదా ప్రోగ్రామ్కి ముందే అడ్వాన్స్ తీసుకోవద్దని కొన్ని నిర్ణయాలు పెట్టుకున్నా. ఎవరు మోసం చేయర్లే అని ఒక చిన్న నమ్మకం వల్ల ఇప్పటి వరకు నేను ఎప్పుడు అడ్వాన్స్ తీసుకోలే.
కానీ 120% మస్తు తక్కువ.
తక్కువగా నువ్వు ఈవెంటే చేయలే కదా నాన్న,
క్యాన్సిల్ ఆ! అంటే మనది మొత్తమే క్యాన్సిల్. ఒకవేళ వాళ్ళు చెప్పకపోతే మనం వేరే దగ్గర ఇచ్చేవాళ్ళం కదా మన ప్రోగ్రామ్.
అది విషయం వేరే.
మరి?
అంటే ఒకటే దాంట్లో ఇన్ని ఉన్నాయి.
ఆ!
అంటే మొదట అదా ఇదా అంటే ధర్మ సంకటం, ఆ తర్వాత ఆహా ఏదేమైనా ఇదే అంటే మన నిజాయితీ, మన మోరల్స్ చెప్తున్నాం. డబ్బులు ఎక్కువ వస్తుంది అంటే పరిచయం అయిపోతున్నాం.
వాళ్ళు చేయకుండా కూడా మనం తీసుకోలేం.
నాకు తర్వాత రియలైజేషన్ ఏమొచ్చింది తెలుసారా, అసలు ఇదంతా జరిగినందుకు దమా ఖరాబ్ అయింది అసలు. అదంతా ఒక్కరోజు జరిగిన సంఘటన, దాని చుట్టూ మనం ఒక కథ అల్లుకున్నాం కదా. నిజానికి ఈ రోజు కూడా అలాంటి సంఘటన జరగలేదు కాబట్టి హాయిగా ఉన్నాం చూడు.
హ్మ్.
హ్మ్.
అవును.
సో అప్పుడు నా మైండ్లో ఒక 4-5 డేస్ ఏం థాట్ వచ్చింది తెలుసా, 80,000 లాస్.
హ్మ్. హ్మ్.
అసలు డబ్బు నీది కాదు, కంపెనీ నీది కాదు, ఏమీ కాదు, కానీ థాట్ ఇట్లా వస్తుంది.
ఆ రోజు ఏ ఫోన్ రాకపోతే ఏది లేదు.
ఏం హాయిగా ఉంటుంటే మనం అట్లా.
అవును.
సో మీకు అర్థమైంది ధర్మ సంకటం అంటే.
అర్థమైంది.
ఇప్పుడు అసలు ఇంటర్నెట్లో ఏముందో చూద్దాం, తర్వాత సైంటిస్ట్ పేరు చూద్దాం.
ఓకే.
అంతవరకు ఏదైనా మంచి అరే
అయితే అది ఉంది కదా యాపిల్‌ది.
చూసేసేద్దాం.
ఏదైనా పాట
అది ఉంది కదా యాపిల్‌ది. అది యాపిల్ దానికి ఎందుకు పెట్టారు? ఈ ఫోన్
అదే స్టీవ్ జాబ్స్ ఒక ఇంటెలిజెంట్గా పెట్టాడు అనమాట, అట్లా సింబాలిక్గా.
ఓకే. ఓకే.
అంటే ఊరికి ఏదో లోగో పెడతారు, ఆ లోగో వెనక ఇంత కథ ఉంది అని చెప్పడానికి.
అవును పప్పా, నువ్వు అతనేదో ఇంటెలిజెంట్ పర్సన్ అని చెప్పిండు కదా! ఏంటి అతనుకున్న ఇంటెలిజెన్స్?
చదువుదాం.
అదే ఆ డెడ్ డెడ్ అయిపోయిన person. Apple logo back story.
Based on Steve the desire for a simpler, more approachable logo. ఇదేమో మన ఏది యాపిల్ ఐజాక్ న్యూటన్ తన చెట్టు కింద కూర్చుంటే యాపిల్ పడ్డది అని గూగుల్ చెప్తుంది.
హ్మ్. హ్మ్.
బీచ్లోనా?
చెట్టు కింద ఊరికే యాపిల్ చెట్టు కింద కూర్చున్నాడు ఎక్కడైనా, అట్లా కింద పడితే అసలు కిందకి ఎందుకు పడ్డది అన్న చోట తన గ్రావిటేషనల్ థియరీ అనేది వచ్చింది, అంటే గురుత్వాకర్షణ. సో అందుకని యాపిల్ లోగో పెట్టుకున్నాను అంటున్నారు వీళ్ళు. కానీ మరి కొరికింది ఎందుకు అన్నది పాయింట్.
హ్మ్. యెస్.
సో యాపిల్ని ఎంచుకోవడం వెనుక అది ఓకే, ఇప్పుడు రెండు కలిసినాయి అన్నట్టు.
అవును.
Story and symbolism.
అవును.
APPLE apple.
ఇది ఐజాక్ న్యూటన్ మనకు తెలిసిందే.
అంటే యాపిల్ తినే వాళ్ళకి ఫస్ట్ తెలుస్తదా అందులో పాయిజన్ ఉన్నట్టు?
చెప్తారు నాన్న ముందే.
ఓహ్!
అంటే చంపేటోళ్ళకి చెప్పే చంపుతారు కదా. ఇప్పుడు ఈవెన్ మరణశిక్ష చేసినా కూడా.
హ్మ్.
ఆయన మా డాడీ దగ్గర ఐఫోన్ ఉంది, Apple phone.
So the first idea for a computer came from British math Alan Turing అతని పేరు. Who was అతని పేరు Turing.
Alan Turing.
So who was also a cryptographer and broke the German Enigma codes. మనం అది ఆల్రెడీ చెప్పుకున్నాం, అంటే రెండో ప్రపంచ యుద్ధం అన్నప్పుడు.
ఓహ్!
ఏం చెప్పుకున్నావు?
He died by dipping an apple in cyanide and taking a bite. The apple with the bite was found by his bedside. అంటే అతను ఒకసారి కొరికాడు, అక్కడ పెట్టాడు, చచ్చిపోయాడు.
బిసైడ్
సో ఇప్పుడు ఐజాక్ న్యూటన్ నుంచి యాపిల్,
అవును.
యాపిల్
ఆ యాపిల్ బైట్ అన్నది ఇక్కడ నేను తీసుకుని ఎక్కడో చదివాను నేను. సో స్టీవ్ జాబ్స్ అడిగి తెలుసుకోలేదు నిజమా కాదు, లేకపోతే ఏ ఊరికే పెట్టిన యాపిల్ బొమ్మ మాట్లాడేమో మనకు తెలియదు. బట్ వాళ్ళు ఊరికనే చేయరు. They are very intelligent people. అంటే ప్రపంచాన్ని వాళ్ళ యొక్క ఒక విజన్తో ఒక ఊపు ఊపిన వాళ్ళు స్టీవ్ జాబ్స్ లాగా.
అయితే దానికే తర్వాత ఈ యాపిల్‌లో ఒక థాట్ వచ్చి దాన్ని తీసుకొని ఇది పెట్టింటారు అంతే.
అదే అంటే ఇప్పుడు యాపిల్ వెనుక ఈ రెండు గ్రేట్ స్టోరీస్ ఉన్నాయి.
కానీ ఆ దానికి ఈ కంపెనీకి లింకు లేదు.
హ్మ్.
కంపెనీకి ఏ లింక్ ఉండదు, కానీ ఆ కంపెనీ అంతా యాపిల్ పేరు మీద నడుస్తుంది కదా.
ఆ! కంపెనీకి లింకు లేదు. ఆ!
అంటే ఐజాక్ న్యూటన్ లాంటి ఒక బ్రెయిన్, తర్వాత అలెన్ ట్యూరిన్
ఆ ఐడియా వచ్చింది.
విషం కలిపినట్టు ఉందేమో,
లాంటి ఒక ఇంటెలిజెంట్ పర్సన్, ఆ రెండింటి కాంబినేషన్ యాపిల్ లోగో అనమాట.
విషం కలిపిన అనుకున్నా.
తర్వాత ఇంకోటి ఇది అనుకున్నాం చూడాలని, ధర్మ సంకటం.
ఆ!
అనుకున్నాము, మర్చిపోయింది.
ధర్మ సంకట్.
So a predicament to moral code of an individual and the context of a situational truth.
ధర్మ Sankat.
Dharma Sankat is the conjugation of two terms.
చూసిన shoot.
చూసావా? సో ధర్మ అండ్ సంకట్ అంటే డేంజర్ అట్లా. సో the మహాభారతంలో వేరే whether he should discharge his rajdharma or abandon the love of his life.
హ్మ్. Arjun.
చూసిన రెండు సందర్భాలు వచ్చినప్పుడు ధర్మ సంకటం వస్తుంది అట్లా.
అవును.
ధర్మ సంకట.
ఇప్పుడు ఉదాహరణకి ఒక ఊర్లో యుద్ధంలో కొడుకు మరణించిండు, ఇంకొక ఊర్లో తల్లి మరణించింది. ఒకే రోజు మరణించిండ్రు, ఒకే రోజు దహన సంస్కారాలు, ధర్మ సంకటం వస్తుంది. సో అలాంటి టైంలో మనం శాస్త్రాన్ని తీసుకుంటాం ప్రమాణంగా. ఎందుకంటే నీ అంతకు నువ్వు తీసుకుంటే తిడతారు, అందుకని పూజారి చెప్పాడు అట్లా. అంటే ఇక్కడ తలుచుకో, అక్కడ పోయి అది చెయ్యి, అట్లా చేస్తే ఏ పాపం ఉండదంట.
ఓహ్!
అట్లా ఏదో ఒక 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 పట్టుకొని వెళ్ళిపోతాడు అనమాట. సో ధర్మ సంకటానికి ఏంటంటే డైలమా ఆఫ్ ఏ డ్యూటీ, ఇంతే. అంటే నువ్వు ఒక పని చేయబోతే రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఇందులో ఏది ఎంచుకోవాలో తెలియక పిచ్చెక్కుతుంది.
డ్యూటీ.
మా ఫ్రెండ్కి వచ్చింది అట్లా, మా క్లాస్మేట్కి రెండు సంబంధాలు వచ్చినాయి.
హ్మ్.
ఒకటి అమెరికా సంబంధము, ఒకటి లోకల్ సంబంధం, రెండు డబ్బున్నది.
హ్మ్.
అసలు ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది, పిచ్చిదైపోయింది అసలు. అంటే ఎవరిని చేసుకోవాలి, ఎవరిని చేసుకోవాలి, వాడి గుణగణాలేంది, వీడి గుణగణాలేంది, ఆయన హైట్, ఫోటోలు చూసుకోవడం, daddy who is the best daddy, అబ్బా నాకు అర్థం కావట్లేదు, ఒక్కటి చూపిస్తే వచ్చేది కాదు.
అవును.
ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా, చివరికి లఫుడ్ గాని సెలెక్ట్ చేసుకుంది ఆ ఇద్దరు. ఇట్లా అంటే చాలా క్యాల్కులేషన్ చేసి ఘోరంగా పప్పుల కాలి.
అంటే ఆ ఇద్దరిట్లలోనే
ఎందుకంటే వాళ్ళిద్దరు దూరం ఉన్నారు, వాళ్ళిద్దరిని కలవకుండా నువ్వు అంచనా వేస్తున్నావు. ఫైనల్గా నీకు నచ్చిన వ్యక్తిని చేసుకున్నావు. చూస్తే వాడు ఒక తాగుబోతూ తిరుగుబోతూ ఇదంతా. నాకు ఆ అమ్మాయి ఒక విషయం చెప్పింది, పెళ్ళైన తర్వాత చాలా సఫర్ అయినా. ఎందుకు అంటే తాగొచ్చేవాడు, స్మోక్ చేసేవాడు. మరి ఎప్పుడంటే నేను కూడా అలవాటు చేసుకున్నాను.
<laughs>
నేను అనుకున్నా అసలు దేవాది దేవా సమస్తము వర్షింపాది ఉంటుంది కదా, దండ కింద అనిపిస్తుంది నాకు.
ఆ!
బా ఎక్సలెంట్ అని చెప్పొచ్చింది ఒకసారి.
ఎక్సలెంట్ సొల్యూషన్ అది.
Excellent solution seriously.
ఇద్దరు తాగొచ్చు, తినొచ్చు.
అంతే. ఒకప్పుడు అసలు వద్దు వద్దు వద్దన్న తర్వాత ఏమన్నది తే ఏమైందా తెలియదు.
దీనికి ఏం ప్రాబ్లమ్ ఉండదు అప్పుడు.
They both sit and wine and dine.
ఏపో ఇద్దరం కలిసి తాగుదాం.
సూపర్.
తర్వాత మేము అట్లా కాదు, అంటే తాగి అట్లా రోడ్డు మీద పడేది కాదు, ఊరికే ఇద్దరం తీసుకుంటాం కాబట్టి ఇంకా బయట ఎక్కడ తాగడు మా ఆయన.
మంచి
హుహు.
బాగానే ఉందబ్బా అని చెప్పింది ఒకసారి. ఇదన్నా ఓవరాల్ నువ్వు చెప్పింది నాకు బాగుంది అని చెప్పి
<laughs> వినడానికి బానే ఉంది పప్పా.
అట్లా. సో ఇదిరా ధర్మ సంకటం అంటే.
ఓకే.
నీకు ఎప్పుడైనా వచ్చిందా బిడ్డ ధర్మ సంకటం?
హ్మ్. నాకు
వీనికి ఇప్పుడే వచ్చింది ఇంతకుముందు బయటకు వచ్చేటప్పుడు.
చెప్పురా, చెప్పు.
వీనికి గుర్తులేదు కానీ చార్మినార్ నుంచి బయటికి వెళ్తున్నా ఇప్పుడు.
ఏంది అది?
వెళ్తుంటే అరే అక్క దగ్గరికి పోదామా, అక్క వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అక్క దగ్గరికి పోదామా రీసా దగ్గరికి పోదామా అన్న. ఆలోచన చేసిండు, అక్క దగ్గరికి పోదాం అన్నాడు. అక్క దగ్గరికి పోదామా రీసా దగ్గరికి పోదామా మళ్ళీ అడిగిన, రీసా దగ్గరికి పోదామా.
అచ్చా, నీకు వచ్చిందా త్రిముఖ?
నాకా? రావచ్చు గాని గుర్తులేదు.
అంతే వస్తుంది.
ఎవ్రీడే ఏదో ఒక మూమెంట్లో వస్తుంది, చిన్న చిన్నవి వస్తాయి, పెద్ద పెద్ద విషయాలు ఉంటాయి, చిన్న చిన్న విషయాలు.
అయితే మనం లైఫ్ని గంభీరంగా తీసుకునే సందర్భం కనుక నీ లైఫ్లో లేకపోతే నువ్వు దాని నుంచి బయటపడవచ్చు. అంటే అదేమంత గొప్ప విషయం కాదు, కానీ అది ఒక స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఉంటుంది. అది నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల ఒక్కోసారి జీవితం కూడా పోవచ్చు. ఇప్పుడు మనం అపోలో 13 అని ఒక వెబ్ సిరీస్ చూసిన, వెబ్ సిరీస్ కాదు ఒక డాక్యుమెంటరీ.
జీవితం.
అంటే చంద్రుడి మీదకి ఒక రాకెట్ పంపించారు, ధర్మ సంకటం వచ్చింది వాళ్ళకి. అంటే ఒక టఫ్ డిసిషన్ తీసుకోవాలి.
ఏం టఫ్?
భూమి నుంచి, టఫ్ అంటే కఠినమైన అని. సో భూమి నుంచి 2 లక్షల మైళ్ళ అవతలు ఉన్నారు, ఒక రాకెట్లో ఉన్నారు ముగ్గురు సైంటిస్టులు. రాకెట్ చెడిపోయింది. ఇప్పుడు రాకెట్లో ఒకనొక ఇంజిన్ యాక్టివేట్ చేయాలంటే సిస్టమ్ మొత్తం బంద్ చేయాలి.
ఓహ్!
బంద్ చేసి ఆన్ చేస్తే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
ఓహ్!
ఒకవేళ అవ్వలేదనుకో ఆ ముగ్గురు చచ్చిపోయినట్టే, అయ్యిందనుకో మనం బతికేయడానికి ట్రై చేయొచ్చు.
బ్లాస్టా?
ఇదొకటి. ఎవరైతే వాళ్ళు ఒక టైం లేదు, మళ్ళీ విదిన్ 5 minutes నిర్ణయం తీసుకోవాలి.
అట్లాంటి ఒక ఫిలసాఫికల్ డైలమాలో ఇంకోటి ఆ నిర్ణయం తీసుకునేది ఒక చీఫే తీసుకుంటాడు, ఎవడు పడితే వాడు తీసుకునే ఒక టైంలో ప్రధానమంత్రి పో అంటే ఇంకా అవుతారు, అంతవరకు వేరే వాళ్ళు తీసుకోవడానికి లేదు.
హ్మ్.
అట్లా ఆలోచించి స్విచ్ ఆఫ్ అన్నాడు.
హ్మ్.
స్విచ్ ఆఫ్ అంటే స్విచ్ ఆఫ్ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ ఆన్ చేస్తే అదృష్టం వస్తే తానైంది, అంటే గండం గట్టెక్కింది.
హ్మ్.
అయినా వాళ్ళు బతికే గ్యారెంటీ లేదు. ఇప్పుడు ఒక చిన్న క్యాప్సూల్ లాంటి దాంట్లో మనం చంద్రగ్రహం నుంచి ఇట్లా భూమి కక్ష ఉంటుంది ఇట్లా.
హ్మ్.
ఆ కక్షలోకి ఇంతవరకు బాగానే ఉంది, ఈ కక్షలోకి రాగానే మంటలు వస్తాయి అన్నట్టు.
హ్మ్.
రాయి.
రాయి కాదు నాన్న, మంట వస్తుంది. అంటే భూకక్షలోకి రాగానే అది గురు గ్రావిటేషనల్ ఫోర్స్లో వచ్చి ర్యాపిడ్ వల్ల విపరీతమైన మంట.
ఆ! ఇక్కడి వాతావరణం వల్ల.
సో ఆ క్యాప్సూల్ అట్లా తయారు చేస్తారు. దానికి ఒకనొక భాగం ఎంత మంట వచ్చినా కరిగిపోదు అది.
హ్మ్.
అది ఆ మంట కనుక నువ్వు మనిషి ఇట్లా పోతే 0.001 సెకండ్లో నువ్వు ఎముకలు కూడా మిగలవు, అట్లా నువ్వు భస్మం అయిపోతావు.
హ్మ్.
సో ఇప్పుడు ఆ గ్రావిటేషనల్ ఫోర్స్లోకి ఆ అవుటర్ లేయర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక 3 నిమిషాలు అసలు వాళ్ళతో ఏ కాంటాక్ట్ ఉండదు. మళ్ళీ అదొక ధర్మ సంకటం అన్నట్టు. ఇప్పుడు కరెక్ట్గా ఎంటర్ అయ్యింది, రాడర్ సిస్టమ్ బంద్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు మంటల్లో వేగుతున్నారు ఒక క్యాప్సూల్ లోపట.
లోపల. హ్మ్.
వాళ్ళు ఆ 3 నిమిషాల్లో బతకొచ్చు, మాడి మసి అయిపోవచ్చు. అట్లా ఆ 3 నిమిషాలు భార్య అనుభవించిన ఒక సందర్భం. వస్తారా రారా, వాళ్ళ నెట్వర్క్ కనెక్ట్ అవుతుందా కాదా.
వస్తారేమో.
హ్మ్.
సో అందరిని నువ్వేమి చేయలేవు, ఏమంటారు నిస్సహాయత.
హ్మ్.
సో ఫస్ట్లో ధర్మ సంకటం, ఇది నిస్సహాయత, ఏం చేయలేవు, జస్ట్ వెయిట్ చేస్తారు అంతే. ఆ 3 ఇయర్స్లో వాళ్ళ జీవితంలో అనుభవించినంత ఒత్తిడి అనుభవించినట్టు వాళ్ళు.
హ్మ్.
గణేష్ని కూడా ఓపెన్ చేసే ఉంటుంది.
ఆ తర్వాత 3 minutes 4 minutes they kept on trying, hello Joe ఉన్నవా జో అని.
హ్మ్.
హఠాత్తుగా హే ఐఎమ్ ఉన్నాం అంటే మళ్ళీ ఫోన్ కలిసింది. దాంతో they felt very happy. అట్లా అక్కడి నుంచి పసిఫిక్ ఓషన్లో పడ్డది, అక్కడి నుంచి బతికారు, బయటకు వచ్చారు. సో అప్పటి వరకు ఏదైనా పైకి పంపిస్తే తిరిగి రాలే మనుషులు. సో ఏదైనా మిషన్ ఫెయిల్ అయినా పర్వాలేదు, మనుషుల్ని సేఫ్గా ఎట్లా భూమి మీదకి తీసుకురావచ్చు అనేది ఆ ప్రయోగం అంతా. ఎంత ట్రాక్ ఎటో పోయింది కానీ ధర్మ సంకటం అనేది
హ్మ్. ధర్మ సంకటన టైంలో కళ్ళు మూసుకొని అంటే ఏదో ఒకటి ఒక చిత్తు బిల్లేసి కూడా తీసుకోవచ్చు.
అసలేం
ఎలా అయినా
ఇప్పుడు
జేయలేము.
ఇంకా అది
ఎందుకంటే
ఆ సిట్యుయేషన్‌లో అసలేం అర్థం కాదు.
ఇప్పుడు ఏకకాలంలో రెండు నువ్వు ఎప్పటికి చేయలేవు.
హ్మ్.
ఎగ్జాంపుల్, ప్రతిరోజు నేను ధర్మ సంకటం చూడు, మనం బాడీ చేస్తుంది ధర్మ సంకటం, మైండ్కి ఉంటుంది, బాడీకి ఉండదు.
ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి.
లడ్డు బజ్జీ ఏం తింటావు అంటే ఏదో ఒకటి ఖచ్చితంగా తినాలి అంతే.
హ్మ్.
హ్మ్.
ఒక్కటే తీసుకోవాలంటే.
అట్లా బజ్జీ తింటా.
ఒకదాని తర్వాత ఒకటి తింటావు. సో ఒకదాని తర్వాత ఒకటి అడ్రస్ చేస్తా అంటే ధర్మ సంకటాలు లేవు. ఏకకాలంలో ఒక టైంలో ఖచ్చితంగా అదే టైంలో చేయాలి, అప్పుడు ధర్మ సంకటం వచ్చింది.
సంకటం.
సరే మళ్ళా.